నీచొప్పు ప్రచారాలతోటి ఏం సాధిస్తావు నాశనం అయిపోతావు నువ్వు అంతే ఇక్కడ నేనేం చెప్పలేను నా కుల బలము ధన బలము నా వెనక అన్నదమ్ముల బలం ఏం లేదు నా నియోజకవర్గ ప్రజల బలమే ఉంది నా నా దేవుడు సమ్మక్కసార్లమ్మ దయ ఉంది అందుకని నా నోటి వాక్యం ఎలక్షన్ల ముందు కూడా మీ మిడతల వచ్చినప్పుడు అరే నాయబడి ఎందుకు పడుతున్నారా మీరు నాశనం అయిపోతారన్న తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడో ఏదో ఒక ఫోన్ మా పిఏ ఏం అది భద్ర ఆంధ్రాలకు సంబంధించిన వాళ్ళది ఆంధ్ర గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు అక్కడిక్కడ రాయబారాలు చేసిన ఆ లారీలో ఏదో మామూడేదో ఫోన్ చేసినా అని మీద నన్ను మొత్తం ట్రోల్ చేస్తే ఆ రోజు దుఃఖంతో నేను అన్న నువ్వు నాశనం పోయిపోతాను రెండు రోజులకే నీ కుటుంబం నుంచి పోయి పడి అది నా అంతే ఇంక అంతకంటే ఏం లేదు చూసుకో వీడియోలన్నీ ఒక రోజు గట్టిన ఇక్కడనే ఆ పార్టీ ఆఫీస్లో ఎలక్షన్ జరుగుతుండే చెప్పినా ఆ రోజు పడడానికి పోయి నువ్వు మధ్యలో బతికిపోయావు ఇంతకంటే ఇంకోటి ఏం లేదు కేటీఆర్ నువ్వు పెట్టుకుంటే నీ సమగుజ్జులతో నువ్వు పెట్టుకో కానీ ఒక ఆడ కూతురు ఇంట్లో ఆడబిడ్డన ఓర్వైతే బయట ఆడబిడ్డల్ని నీరు ఎదుగని ఏమైతే నిన్న మా సీఎం చెప్తున్నాడు ఎస్ ఆడ ఆడబిడ్డల రాజ్యాన్ని తీసుకురావడం కోసం నేను అవసరం అరవై సీట్లు ఇస్తా గెలిపిస్తా అంటున్నావు నీ ఇంట్లో ఆడబిడ్డనే నువ్వు రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినవని బాధపడుతూ టీవీలో ముందుకొచ్చి ఏడుస్తుంది నా కన్నీలతో నువ్వేం బాగుపడతావు రా నువ్వేం బాగుపడవు నాశనం అయిపోతావు